చేస్తున్నారు. ఆ సమయానికి ముందే ఏదైనా మనం తినదలుచుకుంటే 4 గంటలకి 5 గంటల లోపే ఆ పూర్తిగా తినేయాలి. తినేస్తే రాత్రి 9:56 ప్రారంభమవుతుంది కాబట్టి అక్కడి నుంచి నిద్రా సమయంలో జారుకుంటాం కాబట్టి వాళ్ళకి ప్రాబ్లము. జపాలు తపాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నాయో గ్రహణం ముందు స్నానం చేసి జపంలో కూర్చొని గ్రహణాంత సమయంలో కూడా విడుపు స్నానం చేసి ఆ తాలూకా పూజలు పునస్కారాలు చేసుకున్నటువంటి ప్రక్రియ వేరేగా ఉంటుంది. అయితే ఈ నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో గ్రహణం తాలూకా శతభిష నక్షత్రం, కుంభరాశి, అలా పూర్వపాద నక్షత్రంలో నాలుగో పాదంలో మీనరాశి, వీళ్ళు యథావిధిగా ఉదయం లేచిన వెంటనే సోమవారం నాడు ఏకవార అభిషేకం చేసుకొని బ్రాహ్మణులకి స్వయంపాక దానం.